నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఆ పాల్గొన శుక్లపక్ష ద్వాదశి వస్తోంది. ఏకాదశి గురించి చాలా విశేషంగా ప్రతి ఏకాదశి గురించి మాట్లాడటం జరుగుతుంది.
హ్మ్.
ప్రత్యేకించి ఈ ద్వాదశి గురించి మాట్లాడడానికి గల కారణం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, మీరు ఆ ఆయనను విశేషంగా కొలుస్తూ ఉన్నారు.
హుహు.
ఈ ద్వాదశిని చాలా విశేషంగా నరసింహ ద్వాదశిగా ఆ అటు ఆ వైష్ణవ దేవాలయాల్లో అత్యద్భుతంగా స్వామికి, ఇంకా లక్ష్మీ నరసింహస్వామి ఆలయాల్లో అయితే నేను చెప్పే పనే లేదు, చాలా అద్భుతంగా స్వామిని కొలుస్తూ ఉంటారు.
హుహు.
ఏంటి ఈ నరసింహ ద్వాదశి అంటే? రేపు మేము ఎలా ఈ రోజును వినియోగించుకోవచ్చు?
తప్పకుండా పద్మిని. ఆ లక్ష్మీనరసింహ స్వామి నా జీవితంలో నిజంగా ఆయనంతట ఆయన, నేను మామూలుగా దండం పెడితేనే ఆయనంతట ఆయన నన్ను ఎట్లా రక్షించారు అనడానికి నిజంగా స్వామి ఆహ్, అట్లా స్తంభం నుంచి ఉద్భవించారా ప్రహ్లాదుడి కోసం అంటే, ఖచ్చితంగా ప్రతి భక్తుడి కోసం స్వామి అలానే పరిగెత్తుకుంటూ వస్తారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే స్వామికి ఒక్కసారి మనం మనని మనం సమర్పించుకున్నాము అనంటే ఆయన మన వెంటే ఉంటారు పద్మిని అసలు నిజంగా.
ఎలా శరణు వేడటం ఆయనని?
రెండు చేతులెత్తి స్వామి నువ్వే ఉన్నావు, ఇంకా మాకేది దిక్కు లేదు అని చెప్పి ఆహ్, స్వామికి చెప్పడం. అలాగే నేను చూసింది ఏంటి అంటే ధర్మ కార్యక్రమాల్లో నిజంగా ధర్మపురిలో కూడా స్వామి వేంచేసున్నారు కదా! ధర్మ కార్యక్రమాలు చేస్తే మాత్రం చాలా తొందరగా సులభంగా మన స్వామి మనల్ని అనుగ్రహిస్తారు అనేది నాకు అనిపిస్తుందన్నమాట. ఎందుకంటే నేను ఫస్ట్ అసలు స్వామిని మామూలుగా బాబా గారిని ఎక్కువగా పూజించడం, అలాగే స్వామిని పూజించడము అనంటే బలానా వాళ్ళు కళ్యాణం చేస్తున్నారు అనంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను భోజనాలు ఒకటి నేను అరేంజ్ చేస్తాను ఆహ్, అని చెప్పడం. భోజనం అరేంజ్ చేయడము అనంటే చాలా ఆహ్, కష్ట అప్పట్లో చా నాకు చాలా ఇబ్బంది అన్నమాట.
అప్పట్లోనా? ఎంత ఎంత వెచ్చించారు దానికోసం?
ఆహ్, ఒక పన్నెండు వేలు వరకు. ఆ!
పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
ఎన్న ఏ ఇయర్లో?
ఆహ్, టూ థౌజండ్ సిక్స్టీన్ ఎండింగ్‌లో.
సిక్స్టీన్.
ఆ! ఇట్స్ అంటే టూ థౌజండ్ సెవెంటీన్ స్టార్టింగ్. హ్మ్. అంతే రెండు వేల పదిహేడు స్టార్టింగ్. అయితే ఆహ్, అలా మేము అనుకున్నప్పుడు ఆహ్, అక్కడ భోజనాలు అవి ఏర్పాటు చేయడము. అలానే రెండోసారి మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు అని అనుకున్నప్పుడు మళ్ళీ ఇంకొంచెం సేవ చేసి ఎంత సేవ్ ఎన్ ఎట్లా పెరిగింది నాకు ఇన్‌కమ్ అనంటే వాళ్ళకి నేను రెండు వెండి చెంబులు ఇచ్చాను. అమ్మవారినిను, అయ్యవారిని ఆవాహన చేయండి అని చెప్పి.
కలస బా
కలశాలు. హ్మ్.
అంటే నేను చేస్తే ఒకటి, వాళ్ళ ఇంట్లో చేస్తే ఒకటి అని నేను అనుకోలేదు ఎప్పుడు.
ఇచ్చేయటం అంటే ఇచ్చేయటమే, మళ్ళీ తీసుకోవటం కాదు.
ఇచ్చేసాను, ఆ! లే లేదు లేదు.
అమ్మో బాబోయ్, ఎంత అయింది అక్క వెండిలకి?
లేదు. <chuckles> అప్పుడు చాలా తక్కువ.
అదే చెంబులకి.
అంటే అప్పుడు నాకు చాలా ఎక్కువ అన్నమాట.
ఆ, ఆ.
రెండిటికి అయింది పద్మిని బానే పదిహేను వేలు పదిహేను వేలు అయింది.
అంతే, పర్వాలేదు.
అంటే ఒ కొంచెం పెద్దదేమో అయ్యవారికి, అమ్మవారు కొంచెం చిన్నగా ఉండాలని ఒకటి చిన్నదన్నమాట.
ఉమ్. ఓ <laughs> ఆ, ఉమ్.
అట్లా. అంటే నేను ఇచ్చా ఇచ్చానని చెప్పడం అని కాదు. నేను ఎలా ఎదిగాను, ఒక్క సంవత్సరంలో నేను ఎట్లా ఎదిగాననేది చెప్తున్నా.
ఉమ్. ఇచ్చిన తర్వాత డెఫినెట్.
అట్లా భగ ఆయన చాలా అట్లా ధర్మం కోసం మనం చేస్తే గనక ఆహ్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట స్వామి.
ఉమ్.
అట్లా మనం చేసినప్పుడు స్వామి చాలా సులభంగా మనకి లభ్యమయ్యేది కేవలం లక్ష్మీ నరసింహ స్వామి అనిపిస్తుంది నాకు.
మరి ఉగ్ర రూపం కదా, ఆయనను కొలిస్తే కోపం పెరుగుతుంది, ఇట్లా ఏవేవో వింటూ ఉంటాం.
ఉగ్రరూపము అనంటే రాక్షసుడిని సంహరించడానికి మాత్రమే ఉగ్రరూపము ఆయన.
ఉగ్ర. ఉమ్.
ఆ తర్వాత భక్త సులభుడైపోయాడు లక్ష్మీదేవిని వివాహం చేసుకోగానే. ఇక్కడ నాకు అనిపిస్తుంది ఔదుంబర వృక్షం కిందకే స్వామివారు వచ్చి సేద తీరితే అమ్మవారు ఔదుంబర ఆకులు తీసుకొచ్చి ఆ పసరు రాశారట గోళ్ళకి.
ఆహా.
అందరూ ఉగ్రం అరుస్తున్నాడు అరుస్తున్నాడు స్వామి శాంతించట్లేదు అనుకున్నారట. కానీ ఆయనకి ఆ హిరణ్యకశిపుడి రక్తము అంత అంటే వరకల్లా మంటలట ఆయనకి వేళ్ళు.
ఉమ్.
ఆ మంటలు కరుస్తున్నారట స్వామి. అప్పుడు లక్ష్మీదేవి పసరు అది రాసి సేద తీర్చారు. అలాగే అమ్మవారిని ఆయన వివాహం చేసుకున్నారనమాట. <chuckles> అలా స్వామి లక్ష్మీ నరసింహ స్వామిగా మనం తప్పకుండా కొలవాలి.
ఆహాహా. ఉమ్.
ఎవరికైనా మీ ఇంట్లో ఆహ్, బ్లాక్ మ్యాజిక్ ఉందని అంటున్నారు, నెగెటివ్ ఎనర్జీ ఉంది అంటున్నారు, డబ్బు నిలకడలేదంటున్నారు, అప్పులు ఉన్నాయంటున్నారు, చాలా చితికిపోయారు, గ్రౌండ్ లెవెల్ కాదు మైనస్కి వెళ్ళిపోయారు. అలాంటప్పుడు స్వామిని ఆశ్రయిస్తే అసలు హ్మ్, అలాంటి అనుభవం మళ్ళీ మీరు చెప్పాలే కానీ అది ఇలా ఉంటుంది అని మనం దాన్ని ఫ్రేమ్ చేయలేం సెంటెన్స్ని. <chuckles>
ఏంటి పాల్గొన మాస శుక్లపక్ష ద్వాదశి నాడే ఎందుకు నరసింహ ద్వాదశి జరుపుకుంటారు? అసలు ఇంతకీ మమ్మల్ని ఏం చేయమంటారు ఆ రోజున?
<chuckles> తప్పకుండా. ఆ రోజు మీరు ఏం చేస్తారు అంటే స్వామి అంటే ప్రతి మాసానికి ప్రతి ఏకాదశికి ఒక్కొక్క పేరు ఉంటుంది పద్మిని, తప్పకుండా.
ఉమ్. అవును, ఏకాదశికి ఉంటుంది.
అలాగనే మనకి ఈ నృసింహ ద్వాదశి అని చెప్పి స్వామికి అర్పణ చేశారు అని మనం చెప్పుకోవచ్చు.
ఉమ్.
అలాగే స్వామివారికి ఏం చేయాలి మనం అంటే లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం ఒకటి చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నఖస్తుతి చదవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓ.
చాలా రెండు స్టాన్సెసే ఉంటాయి నఖస్తుతివి, కరావలంబ స్తోత్రం, అలాగే రుణ విమోచన ఆ, స్తోత్రం కూడా స్వామివారిది చదువుకుంటే కూడా చాలా మంచిది. అయితే మీరు తప్పకుండా మీ- ఆ, ఎక్కడైనా కానీ గుళ్ళు చాలానే ఉన్నాయి లక్ష్మీ నరసింహస్వామి, తప్పకుండా లక్ష్మీ నరసింహస్వామి గుడికి తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. స్వామి దర్శనం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మంచి చేకూరుస్తుంది మనకి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
అలాగా స్వామిని ఏదైనా కానీ మేము ఇంట్లో ఇంత విగ్రహం తెచ్చుకున్నాం స్వామి స్వామివారి విగ్రహం కొనాలనుకున్నప్పుడు అప్పుడు నాకు ఎక్కువే ఎప్పటికైనా ఎక్- ఆ, అప్పుడు నాకు అంత ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంత చెప్పారు. ఒక వాళ్ళకి ఏం చెప్పాను అని అంటే ఈ విగ్రహము ఆహ్, ఒక విగ్రహం చూపించారు పద్మిని. ఇట్లా నవ్వుతూ లేదనమాట. సీరియస్‌గా ఉంది. అయితే నవ్వుతున్న విగ్రహం ఉందా అంటే ఇచ్చారు. అయితే అది సిక్స్టీ సిక్స్ థౌసండ్ అండి అని చెప్పారు. ఇది మాత్రం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అని చెప్పారు. అయితే అమ్మో! అంత నేను పెట్టలేను అనంటే, ఒక పని చేయండి, ఇంకొక టెన్ థౌసండ్ మీరు ఎక్కువ కడితే మీకోసం మౌల్డ్ చేస్తాము అని చెప్పారు. అయితే ఆ పదివేలు కూడా నాకు ఎక్కువే. పర్వాలేదులేండి, ఏం చేస్తాం, మనకున్న దాంట్లో తెచ్చుకోవాలి స్వామిని. ఇదే మీరు పెట్టండి, నేను మీకు అమౌంట్ వేస్తూ ఉంటాను. నా దగ్గర ఉన్నప్పుడల్లా మూడు వేలు నాలుగు వేలు వేస్తూ ఉంటా. ఈ విగ్రహాన్ని మీరు ఇంకా మా కోసం అని చెప్పి పక్కకు పెట్టేసేయండి, మాకు కంప్లీట్ అయిన వెంటనే పంపించండి అని చెప్పడం జరిగిందనమాట. అయితే నెక్స్ట్ డే ఆయన ఫోన్ చేసి, అమ్మ మీరు అనుకున్న ఇరవై ఐదు వేలలోనే ఈ నవ్వుతున్న విగ్రహం వచ్చింది,
ఇంకో విగ్రహం వచ్చింది,
ఇంకోటి వచ్చింది, సేమ్ మీరు అనుకున్నట్టుగానే ఉంది, మీరు అనుకున్న అమౌంట్లోనే అని చెప్పి ఆయన పంపించడం నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. అప్పుడే ఎందుకు రావాలి, మనం ఎలా కోరుకుంటే అలా స్వామి ఇస్తారు అనేది ఖచ్చితం అనమాట. అలాగే ఇంకొక నాలుగు వేలు తగ్గిపోయాయి నా దగ్గర లేవు అనుకున్నప్పుడు ఆ లక్ష్మీదేవికి దండం పెట్టుకున్న, అమ్మ స్వామిని నిన్ను తెచ్చుకోవాలంటే ఇంకొక నాలుగు వేలు సమకూరాలి, అది ఎలా సమకూరుస్తావో నీదే బాధ్యత అని చెప్పి నేను అమ్మవారిది కనకధార స్తోత్రం చదవడం జరిగింది. చదివి ఇలా లోపలికి వెళ్ళాను లేదో ఎందుకో కవర్ ఓపెన్ చేసి ఆ కవర్లో పెడితే కరెక్ట్ నాలుగు వేలు వచ్చాయి. అంటే ఎప్పుడూ నేను పెట్టేసి మర్చిపోయాను అనమాట. ఆ కరెక్ట్ నాలుగు వేలే ఎందుకు ఉండాలి, అవునా కదా? మా చెల్లెలకి చెప్పి ఆ నాలుగు వేలే వేయమ్మా బ్యాంక్లో ఆయనకి, అది అమ్మవారు ఇచ్చారు చదివిన వెంటనే ట్రాన్స్ఫర్ చేయడం కాదు, ఈ ఫోర్ థౌజండే వెళ్ళి క్రెడిట్ చేయి అని చెప్పడం. అట్లా స్వామి లీలలు చెప్పాలంటే చాలా అన్నమాట. ఎంత మనని ఆ మనని పట్టుకుంటారంటే స్వామి చేతులతో పట్టుకొని నడిపిస్తారు అంటే, మొన్న స్వాతి నక్షత్రానికి మనం ప్రతి నెల చేస్తూ ఉంటాం కదా స్వామివారిది, చేస్తున్నప్పుడు ఆ ఇప్పటికి యాభై ఎనిమిదో నెల అయిందనమాట.
బాబా
ఆ రోజు మేము ఎన్నో రోజుల నుంచి మేము కలలు కంటున్న పని మొన్న మార్చి ఫస్ట్ స్వాతి నక్షత్రం రోజు అయ్యింది.
అవును, నాకు తెలుసు.
నాలుగు నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం, ఆ రోజే అయ్యింది. ఎందుకో మార్చ్ ఫస్ట్ చూడంగానే ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నాకు అనిపించింది మార్చ్ ఫస్ట్ అయిపోతుంది స్వాతి నక్షత్రం కదా, ఆ రోజు అయిపోతుంది పని అనిపించడం, ఆ రోజే అవ్వడం అనేది అయిందనమాట. ఎందుకు చెప్తున్నా అంటే మీరందరూ కూడా స్వామిని పూజించాలి. మీరందరూ అసలు స్వామి శ్రీపాద శ్రీ వల్లభుల్ని పరిచయం చేసి ఆయన మా ఇంట్లో అలా ఈ రోజున అలా ఉన్నారు, మా పూజ నేను చేసుకోగలుగుతున్నాను అంటే కూడా లక్ష్మీనరసింహ స్వామి అనమాట. నిజంగా ఇవన్నీ చెప్పాలి అని అంటే ఎన్నో చెప్పాలి స్వామి గురించి.
డెఫినెట్లీ,
తప్పకుండా మీరందరూ కూడా తప్పకుండా పూజ చేసుకొని తరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా.
ఆ నరసింహ ద్వాదశి నాడు మనము ఇక్కడ పూజ ఏర్పాటు చేసుకుందాం. ఇక్కడ మనకి గుడి ఉంది కదా, ఆ విజయ్ సార్ వాళ్ళ గుడి ఉంది కదా, ఆయనకి నేను ఇవాళ చెప్తాను, అక్కడ తప్పకుండా పూజ చేసుకుందాము. అలాగే ఎవరైనా కూడా లైవ్ లో ఆ పూజ చూడడానికి కూడా ఏర్పాటు చేద్దాం. లేదు లైవ్ ఏర్పాటు చేయడం కుదరలేదు మనకి అంటే గనక రికార్డ్ అన్న చేసి పెడదాం తప్పకుండా.
తప్ప తప్పకుండా.
<laughs>
అక్కడ ఉన్నటువంటి ఆ సాలగ్రామం ఏదైతే ఉందో చాలా వైభవంగా ఉంటుంది స్వామి సాలగ్రామం.
చాలా పవర్ఫుల్ పద్మిని, చాలా పవర్ఫుల్.
అది కనిపించడం కూడా స్వామి నిర్ణయించుకోవాలి కనపడాలంటే.
అవును.
ఒక సందర్భంలో మనకి ఎక్స్పీరియన్స్ అయ్యింది, కనిపించ ఆయనను చూపించే ప్రయత్నం చేస్తే దాంట్లో విఫలమయ్యాం. <laughs> అంటే ఆయన ఆయన అనుగ్రహం లేదు, ఆయన వద్దన్నారు అని నేను అనుకున్నాను.
<laughs> అంతే.
ఓకే, ఆయన అనుకోవట్లేదు అందరికీ బహిర్గతం అవ్వటం అని. ఎనీవేస్, అసలు ఆ సాలగ్రామం చాలా చాలా బాగుంటుంది. ఆ గుడి ఎక్కడుందక్క? మో మొగ మొగల్పుర,
మొగల్పుర, మొగల్పుర ఆసరా హాస్పిటల్ ఉంది కదా, దాని వెనకే ఉంటుంది, హైదరాబాద్ మొగల్పుర.
హైదరాబాద్ మొగల్పుర. రైట్,
తప్పకుండా అక్కడ మనం పూజ చేసుకుందాం పద్మిని.
షూర్ అక్క, <laughs> గురువారం నాడు వస్తుంది వైభవంగా.
గురువారం గురువారం నాడు లక్ష్మీనరసింహ స్వామిని పూజించడం అని అంటే ఆ గురువు అనుగ్రహం మనకు ఉన్నట్టే.
రైట్.
నాకు ఆ శ్రీపాద శ్రీవల్లభులది చదువుతుంటే టెన్త్ చాప్టర్లో నరసింహస్వామి గురించి వస్తుంది, ఆ మన లక్ష్మీనరసింహస్వామి గురించి వస్తుంది. ఆయనే నేనని చెప్తారు. శ్రీపాద శ్రీవల్లభులే స్వామ అని నేను అనుకున్నప్పుడు వెంటనే నాకు చూపించేశారు పద్మిని, స్వామే శ్రీపాద శ్రీవల్లభులే లక్ష్మీనరసింహస్వామి, లక్ష్మీనరసింహస్వామి శ్రీపాద శ్రీవల్లభులని వెంటనే నాకు రుజువు చూపించేశారు అనమాట.
బాబా బాబా.
అంత నిజంగా చాలా అసలు గురువారం స్వామిని పూజించడం అని అంటే ఆ శ్రీపాద శ్రీవల్లభుల్ని కూడా మనం పూజించుకున్నట్టే లెక్క.
రైట్. ఇంట్లో అసలు మనం మేము ఏం చేసుకోవచ్చు చెప్పండి?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఆ రోజు ఇవన్నీ మనం లక్ష్మీనరసింహ స్వామి కరావలంబ స్తోత్రం అవి చదువుకోండి. స్వామి వారికి అన్నం పరవాణం నైవేద్యం పెట్టడం అంటే చాలా మంచిది, చాలా ఇష్టం స్వామికి అన్నం పరవాణం. తప్పకుండా నైవేద్యం పెట్టండి. అలాగే బెల్లం పానకం పెట్టడం కూడా చాలా మంచిది. బెల్లం బెల్లం కూడా నైవేద్యం పెట్టడం మంచిది స్వామికి. బెల్లం అంటకంటే మధుర పదార్థం కనుక స్వామికి మనం అర్పిస్తే మన జీవితం కూడా మధురమయంగా అవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే నరసింహ ద్వాదశిని ఈ ద్వాదశిని ఎందుకు అనుకుంటాం మనం అసలు అంటే గనక హోలీ వస్తుంది కదా పౌర్ణిమ, హోలీ అంతా కూడా మధురలో హోలీకి సంబంధించినవి చాలా పూజలు అవి జరుగుతూ ఉంటాయి కదా. ఈ పాల్గొన మాసంలోనే కదా హోలీ వచ్చేది, అందుకని ఈ మా హోలీ సంబరాలు కూడా ఈ నరసింహ ద్వాదశి నాడే స్టార్ట్ అవుతాయి అన్నమాట.
అవును.
అలాగే ఈ ద్వాదశిని గోవింద ద్వాదశి అని కూడా అంటారు. అయితే ప్రత్యేకంగా నృసింహ ద్వాదశి అని ఎందుకు అని అన్నారు అని అంటే మనలో ఉన్న నెగటివిటీ అంతా కూడా స్వామివారి దయ వల్ల మాత్రమే తొలగింపబడుతుంది. అసుర శక్తి అంటాను చూసావా, అసుర శక్తి నరసింహస్వామి ముందు అసలు నిలబడలేదు అన్నమాట. మీరు ఏమైనా కూడా ఒక్కొక్కసారి విపరీతమైన జ్వరం వచ్చేస్తూ ఉంటుంది. ఆ జ్వరం వచ్చినప్పుడు కూడా నరసింహస్వామిని తలుచుకుంటే తొందరగా జ్వరం తగ్గిపోవడానికి కూడా తగ్గిపోతుంది.
ఉపశమనం ఉంటుందా? అద్భుతం.
<chuckles>
రైట్ అక్క, మరి పూజ చేసుకుందాం అని అంటున్నారు కదా మొగల్పురాలో, ఆ ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చా?
హ్మ్.
అంటే ప్రత్యక్షంగాను పరోక్షంగాను?
తప్పకుండా ఎవరైనా రావాలి అనుకుంటే మొగల్పుర గుడికి రండి తప్పకుండా. అలాగే లేదు గోత్రనామాలు చదివించాలి అనుకుంటే ఐదు వందల పదహారులు ఇచ్చేస్తే గోత్రనామాలు చదివించేస్తాను.
ఐదు ఐదు వందల పదహారు రూపాయలు స్వామికి సేవలు అని చెప్పి చదవడం జరిగింది.
హ్మ్. అవును. అవును.
బ్యూటిఫుల్. వెళ్ళే ప్రయత్నం చేస్తే యాదాద్రి మనకి దగ్గరలోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
అవును.
రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.